హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆషాఢం వచ్చిందండి. ఆషాఢంలో మనకి మెయిన్ గుర్తొచ్చేది ఒకటి, మెయిన్ మనం ఇష్టంగా చేసుకునేది బోనాలు. బోనాలకి రెడీ కానిక సారీస్. ఇప్పుడు ఆషాఢం వచ్చిందంటే మొత్తం ఏ షాప్లో వచ్చినా ఆఫర్లు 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 ఉంటాయి. అట్లా ఇప్పుడు ఆఫర్లనే తీసుకోవాలంటే ఒక ఐదు ఆరు చీరలు తీసి పెట్టుకుంటే ఒక పది ఉంటాయి కదా. అట్లా శ్రావణ మాసం అయినా పండుగలు వచ్చినప్పుడు అప్పుడు కట్టుకోవడానికి ఈజీ ఉంటుంది కాబట్టి నేను కూడా ఆషాఢం షాపింగ్కి వెళ్ళిన వెళ్ళి నేను తెచ్చుకున్న శారీస్ అయితే ఇవ్వండి. ఇప్పుడు దీంట్లో గురించి మీకు చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజులు మొదటగా నేను తీసుకున్న చీర ఇది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ అండి ఇది. దీని పేరు నాకు ఐడియా లేదు, ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. ఈ శారీస్కి అయితే ఆడ పెద్ద యుద్ధమే జరిగేటట్టుంది ఆడవాళ్ళకి. జుట్టు జుట్టు పట్టి కొట్టుకునేదంటే ఇట్లానే ఉండొచ్చు. నేనైతే షాక్ అయినా. ఇవి అస్సలు కింద దొరకనిస్తలేరండి. ఏడ ఉన్నా ఒక చేతి నుంచి ఒకరు గుంజుకుంటున్నారు. మొత్తానికైతే నేను కూడా ఒక శారీ సాధించిన. లాస్ట్కి ఈ కలర్ దొరికింది నాకు, ఏ కలర్ దొరకలేదు. ఇంకేం కాదులే ఈ కలర్ లేదుగా నా దగ్గర అన్నట్టు నేను తీసుకున్నా. అయితే ఇది బ్లౌజ్ పీస్ అండి, ఇది శారీ బ్లౌజ్. ఇది పళ్ళు కొంగుకు. ఈ శారీ ఎట్లా ఉందో నచ్చితే ఒకవేళ కామెంట్ చేయండి. దీని పేరు ఏందో తెలిస్తే కూడా చెప్పండి. ఈ శారీ నాకు దీని కాస్ట్ ఇది టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ, రెండు వేల మూడు వందల యాభై రూపాయలది వెయ్యి రూపాయల ఆఫర్, అంటే పదమూడు వందల యాభై రూపాయలకు వచ్చింది నాకు ఈ శారీ. ఇంకా మెయిన్ ఏంటంటే లక్ ఏంటంటే సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ దొరికిందండి. ఇప్పుడు ఏడికెళ్ళినా కానీ రెడ్ గ్రీన్ బ్లౌజులు ఇట్లా నార్మల్ రొటీన్ కలర్స్ అయితే ఏడికెళ్ళినా దొరుకుతాయి, కానీ ఇట్లా లైట్ కలర్స్ దొరకాలంటే రేరు. నాకు లక్కీగా కరెక్ట్ మ్యాచింగ్ దొరికింది బ్లౌజ్ పీస్, వర్క్ బ్లౌజ్. Blouse అయితే సింపుల్గా ఉంటుంది వర్క్, ఇట్లా సింపుల్ నెక్ పీస్, నెక్ అట్లనే హ్యాండ్స్ కూడా సింపుల్గా వచ్చింది వర్క్. మరీ హెవీ అయితే అంత బాగుండదు. ఇట్లా ఈ సారీకి ప్లే సింపుల్గా ఉంటేనే బాగుంటుంది అన్నట్టు నేను ఒక దీనికి బ్లౌజ్ తీసుకున్నా. ఈ బ్లౌజ్ కాస్ట్ ఎంతనో తెలిస్తే కామెంట్ చేయండి, లాస్ట్లో చెప్తా రేట్ అయితే. ఇది ఒక శారీ అయిపోయింది, ఇది బ్లౌజ్ కూడా అయిపోయింది. పదమూడు వందల యాభై రూపాయలు ఈ శారీ. నెక్స్ట్ ఇంకో శారీ ఇది. ఇదైతే మనకి ఎప్పుడు ఓల్డ్ మోడలే, కాకపోతే నాకు ఈ కలర్ కాంబినేషన్ లేదని తీసుకున్నా. ఇట్లా pink border border plus gold colour sari నాకైతే నచ్చిందండి. నాకు ఈ కలర్ కాంబినేషన్ లేకుండే మంచిగా హెవీగా ఉంటుంది అన్నట్టు తెచ్చుకున్నా. ఇదైతే పళ్ళు. నెక్స్ట్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది. దీనికి కూడా నేను బ్లౌజ్ తెచ్చుకున్నా అండి. ఒకటేమో హెవీ బ్లౌజ్ ఉంటుంది, ఒకటి నార్మల్ బ్లౌజ్. ఈ వర్క్ బ్లౌజ్ అయితే ఎప్పుడు ఏడికి కట్టుకొని వెళ్ళలేం కదా, చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళాలన్నా కూడా వర్క్ బ్లౌజ్ వేసుకొని పోతే మరీ ఓవర్గా ఉంటుంది. ఏదో పెళ్ళిళ్ళు అట్లాంటప్పుడు వర్క్ బ్లౌజ్ వేసుకొని పోతే బాగుంటుంది. అందుకనే ఇప్పుడు నేను అది నా శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా నార్మల్గా కుట్టుకుంటా, ప్లస్ మళ్ళీ అట్లా దానికి మ్యాచింగ్ ఇట్లా వర్క్ బ్లౌజ్ కూడా తెచ్చుకున్నా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కట్టుకోవడానికి. ఇది హ్యాండ్స్.
ఇట్లనే ఇది నెక్ సింపుల్ వర్క్ అని అయితే సింపుల్గానే తెచ్చుకున్నా, మరీ ఓవర్గా అయితే తెచ్చుకోలేదు. ఇది ముందు భాగానికి వస్తుంది. దీని సా ఈ కాస్ట్ ఈ శారీ కాస్ట్ మాత్రము రెండు వేల నూట ఎనభై రూపాయలు. నాకు పడ్డది ఒక వెయ్యి పదకొండు వందల ఎనభై రూపాయలకు పడ్డది. దీని బ్లౌజ్ బ్లౌజ్ కాస్ట్ కూడా నేను లాస్ట్ చెప్తా. నెక్స్ట్ ఇంకో శారీ అండి. ఇదైతే ఓల్డ్ మోడలే. నార్మల్ ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకోవడానికి చిన్న చిన్న ఇప్పుడు ఫ్రై శుక్రవారం సోమ పూజలు చేస్తాం కదా, అట్లా టెంపుల్కి వెళ్ళినప్పుడు అయినా కట్టుకోవడానికి జర బాగుంటుంది అన్నట్టు, మరి హెవీ ఉండకుండా నార్మల్ ఉండకుండా అన్నట్టు తీసుకొచ్చిన. ఓల్డ్ మోడలే కానీ తెచ్చుకున్నా. దీనికి కూడా మ్యాచింగ్ బ్లౌజ్ తెచ్చుకున్నా. లైట్ బ్లూలా సింపుల్గా వర్క్. ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోలే, ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది కూడా. చిన్న దావత్ ఉండే దాని గురించి అని స్టిచ్చింగ్ చేయించుకున్నా, అయిపోయింది. ఇట్లా హ్యాండ్స్కి వచ్చింది వర్క్, ఇట్లా నెక్ డిజైన్. అన్ని సింపులే అండి, సింపుల్గా తెచ్చుకున్నా, మరీ ఓవర్గా ఉంటే బాగుండదు అన్నట్టు. దీని కాస్ట్ కూడా నేను బ్లౌజ్ కాస్ట్ లాస్ట్ చెప్తా. ఇంకోటి కొంచెం ఫ్యాన్సీలా ఇది ఒక శారీ అండి. ఇది కూడా ఓల్డ్ మోడలే నడిచింది, కాకపోతే ఒక ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది వచ్చి శారీస్ వెళ్ళి అనుకుంటున్నా నేను. నేను తీసుకుంది కూడా ఇది కూడా నైన్ ఫిఫ్టీకి అట్లా పడింది ఈ శారీ. దీనికి బ్లౌజ్ నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకున్నా, దీనికి వర్క్ బ్లౌజ్ అయితే ఏం తేలేదు. ఇది కూడా కలర్ బాగుంది చూడడానికి అన్నట్టు నేను ఈ కలర్ తెచ్చుకున్నా. బార్డర్ అయితే ఇట్లా లైట్ వచ్చింది. ఇంకా ఇక డైలీ వేర్ కంటే ఇట్లా డైలీ వేర్ కూడా తెచ్చుకున్నాను ఒక రెండు శారీస్ ఇవి నార్మల్గా. ఇది అయితే నాకు చాలా నచ్చింది కలర్ కాంబినేషన్. ఇట్లా బ్లూ కలర్ బార్డర్ వచ్చి ప్యారెట్ గ్రీన్ మొత్తం శారీ వచ్చింది. కంఫర్ట్గా ఉంటుంది అండి, మొత్తం ఉంది శారీ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడింది. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, బార్డర్ కలర్ వచ్చింది బ్లౌజ్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ అయితే. ఒకవేళ ఏదైనా శారీ నచ్చితే చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఇంకోసారి ఇది మెరూన్ కలర్, ఇది కూడా ట్రెండింగ్లోనే ఉంది కదండి. ఈ బ్లౌజ్ కూడా తెచ్చుకున్నాను నేను. ఇది బ్లౌజ్ మెరూన్, ఇది మొత్తం శారీ, ఇది పళ్ళు. ఇది కూడా ఫైవ్ హండ్రెడే పడింది శారీ ఆఫర్లో. మొత్తానికైతే శారీస్ తెచ్చుకున్న చూసిన బ్లౌజుల కాస్ట్ చెప్తాను ఇప్పుడు మీకు.
ఇవన్నీ ఇక ఆల్రెడీ మీరు గెస్ చేస్తే ఉంటారు ఈ బ్లౌజుల కాస్ట్ ఎంత. కొందరు తెలియని వాళ్ళకైతే చెప్తున్నా, తెలిసిన వాళ్ళైతే ఆల్రెడీ ఐడియా వచ్చే ఉంటుంది అందరికీ. ఇంత సింపుల్ వర్క్ అంటే ఎంత ఉంటుంది కాస్ట్ అనేసి. ఇది ఆఫర్లు, ఆషాడం ఆఫర్లు కాబట్టి నేను తెచ్చుకున్నా. ఇది నార్మల్ మినిమం ఉట్టప్పుడు వేయించుకోవాలి వర్క్ అంటే మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ అన్న పడుతుంది. కానీ ఇప్పుడు నాకు పడింది ఈ బ్లౌజుల కాస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై రూపాయలకు వచ్చింది నాకు ఈ బ్లౌజ్ పీస్ ఒకటి. నమ్ముతారా అండి మీరు? నేను అస్సలు నమ్మలేరు. మూడు వందల యాభై రూపాయలకి ఇంత మంచి డిజైన్ వచ్చిందంటే. ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలు పెడితే మనకి నార్మల్ బుట్ట ఉన్న క్లాత్ తెచ్చుకోవాలంటే మినిమం నాలుగు వందల యాభై రూపాయలు మీటరు. మనకి ఇగో ఇట్లా వర్క్తోనే మూడు వందల యాభై రూపాయలకు వచ్చింది. ఒకవేళ నచ్చితే ఈ వర్క్ డిజైన్లలో కూడా మూడు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఉంటా. నమస్కారం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.